Welcome to A P Today News. Srikakulam విద్యాశాఖ శ్రీకాకుళం జిల్లా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ అన్ని విభాగాల ఉద్యోగులు ఈ రోజు పదిహేనో రోజు సమ్మెలో భాగంగా అర్ధనగ్న ప్రదర్శన నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎస్ఎస్ఏ ఉద్యోగాలను అందరినీ రెగ్యులర్ చేయాలని UTF రాష్ట్ర కౌన్సిలర్ గొంటి గిరిధర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం చేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఉద్యోగులందరూ సమ్మె బాట చేపట్టారని పేర్కొన్నారు. UTF రాష్ట్ర కార్యదర్శి ఎస్ కిషోర్ గారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కోరారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు పని భారం తగ్గించాలని పేర్కొన్నారు. న్యాయపరమైన డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని కోరారు. UTF రాష్ట్ర కౌన్సిలర్ బి చిట్టిబాబు పాదయాత్రలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శ్రీకాకుళంలో అన్ని మండలాల UTF అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమగ్ర శిక్ష శ్రీకాకుళం జేఏసీ అధ్యక్షులు పైడి మురళీకృష్ణ మాట్లాడుతూ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించేటట్లు జీవో వెంటనే జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జేఏసీ ప్రధాన కార్యదర్శి తవిటి నాయుడు మాట్లాడుతూ వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. కోశాధికారి డి శ్రీనివాసరావు మాట్లాడుతూ పదవి విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు.
ఎగిరెగిరి ఎగిరెగిరి ఏరు దాటిన ఏరు దాటినాక మీరు తెప్ప కాల్చినారు, ఏరు దాటినాక మీరు తెప్ప కాల్చినారు. మా ఓటుతోటి మా ఓటుతోటి బుద్ధి చెప్పే రోజులే.
పదిహేనవ రోజులై ఈరోజు ఈ నడి రోడ్డు మీద ఏదైతే విద్యాశాఖకు సంబంధించినటువంటి సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఈరోజు.
నా పేరు దేవి అండి. నేను రణస్థలం కేజీబీవీలో హిందీ సిఆర్టీగా పనిచేస్తున్నాను. ఈ రోజు మా కేజీబీవీలందరి తరపున జేఏసీ వాళ్ళ మద్దతు తీసుకొని ఇలా రోడ్లు ఎక్కడానికి గల కారణం మన ప్రభుత్వం అండి. మాకు మూడు సార్లు ఎంటీఎస్ జీవోని అమలు చేస్తామని చెప్పి జీవోని విడుదల చేసింది ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఆ జీవోలు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మా న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని, న్యాయబద్ధమైనటువంటి ఉద్యోగ భద్రతని ఈ ప్రభుత్వం తక్షణమే కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఇస్తామన్నటువంటి ఎంటీఎస్ ని తక్షణమే మా అందరికీ కూడా అమలు చేసే వరకు ఈ ఉద్యమ పోరాటం అనేటువంటిది నడుస్తుందండి. మేము ఈ ఉద్యమ
నా పేరు బి గిరిధర్, ఇక్కడ జేఏసీ ఉపాధ్యక్షుడిని, మా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ ఉపాధ్యక్షుడిని.
మా యొక్క న్యాయమైన డిమాండ్లు, మా యొక్క కోరికలను, పాదయాత్రలో ఇచ్చిన హామీలను ఈ ముఖ్యమంత్రి విడవాడారు. కాబట్టి ఖచ్చితంగా పరిష్కరించే వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. నిరవధిక సమ్మెను ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేసి తీరుతాం. మా న్యాయమైన డిమాండ్లని నెరవేర్చాలి. ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు సమాన పనికి సమాన వేతనం, అలాగే రెగ్యులర్ చేయాలండి. ఖచ్చితంగా మీరు పాదయాత్రలో ఏ హామీనైతే ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. అది వీలు కానప్పుడు ఖచ్చితంగా హెచ్ఆర్ పాలసీ అనేది అమలు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మా సమగ్ర శిక్షలో పద్దెనిమిది విభాగాల ఉద్యోగులను పనిచేస్తున్నాం. ఈ పద్దెనిమిది విభాగాల ఉద్యోగులకు న్యాయమైన డిమాండ్లు. మేమేమి గొంతమ్మ కోరికలు కోరట్లే, మాకు ప్యాలెస్లు ఇమ్మని చెప్పట్లే, మాకు ప్రధాన పోస్టులు ఇమ్మని చెప్పట్లే. మా యొక్క న్యాయమైన కోరికలను మాత్రమే తీర్చమని ముఖ్యమంత్రి గారిని, ఈ పాలక పక్షాన్ని కోరుతున్నామండి. ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేరే వరకు ఈ సమ్మెని కొనసాగిస్తామని, అలాగే నెరవేర్చినట్ల ఇంకా ఉధృతం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ మంత్రుల్ని, ఈ ఎంపీల్ని, ఎమ్మెల్యేలని హెచ్చరిస్తున్నాం.